Hi friends, welcome to Lakshmi Kitchen. ఇవాల్టి మన స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి సేమియా టమాటా దోశ. ఈ దోశ సాఫ్ట్ అండ్ క్రిప్సీగా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ ఏ టిఫిన్ చేయాలో తోచనప్పుడు ఫాస్ట్గా తక్కువ టైంలోనే సేమియా టమాటా దోశల్ని చక్కగా చేసుకొని తినేయచ్చు. ఈ సేమియా టమాటా దోశల్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు సేమియాను ప్యాన్లోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో ద్వారగా ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల పాటు బాగా వేయించుకొని కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ప్యాన్లోకి మరో కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ తీసుకొని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. మరో పక్కన మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న మూడు టమాటా ముక్కల్ని, అలాగే మూడు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్కని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. వీటిని ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే వేయించుకున్న ఉప్మా రవ్వ తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇందులోనే ముందుగా వేయించుకున్న సేమియాను కూడా వేసి క బాగా కలిపేసుకుందాము. అంతా బాగా కలిసేలా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్త మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసి బాగా కలపండి. ఈ పిండిని మరీ చిక్కగా కాకుండా రవ్వ దోశలా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, వేయకపోయినా దోశలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. పదహైదు నిమిషాల తర్వాత సేమియా నానిందో లేదో చూద్దాము. సేమియాను చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తే ఈజీగా విరిగిపోవాలండి. సేమియా మరీ ఎక్కువగా సాఫ్ట్ అవ్వకూడదు, మనకి ఇలా ఈజీగా విరిగితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో రుద్దేసుకొని కలిపి పెట్టుకున్న పిండిని దోశలా వేసేసుకుందామండి. ఈ సేమియా దోశలు మామూలు దోశలా కాకుండా కొంచెం తిక్కుగానే వేసుకోండి. ఇది కాలాక పలచగానే ఉంటుంది. పిండి ఆరిపోయినట్టుగా అనిపించినప్పుడు పైన నుండి చుట్టూతా ఆయిల్ వేసి కాల్చండి. ప్యాన్ నుండి ఇలా తీస్తూ మరో పక్కకి టాన్ చేసుకోండి. దీన్ని మరో రెండు నిమిషాల పాటు కాల్చుకొని ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మరొక దోశను వేసి చూపిస్తాను. ఒక గరిటెడు పిండి వేసుకొని ప్యాన్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకుని ఇలా రెండు పక్కల దోశ బాగా కాలాక ప్లేట్లోకి తీసుకోవడమే.
ఈ దోశలు మీరు హై ఫ్లేమ్లో కాలిస్తే మెత్తగా ఉంటాయి, అలాగే లో ఫ్లేమ్లో కాలిస్తే దోశ క్రిప్సీగా వస్తాయండి. మీకు ఎలా కావాలంటే అలా కాల్చుకోండి. మీరు ఎలా కాల్చుకున్న టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ దోశ కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేశాను. ఆల్రెడీ పల్లీ చట్నీ వీడియోలో చేసి ఉంచాను, మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఫ్రెండ్స్, కొత్తగా టేస్టీగా టిఫిన్ చేయాలంటే సేమియా టమాటా దోశల్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.